అయితే బాగా చూసుకొని బాగా మేలుకోవాలంటే ఏం చేయాలండి?
బాగా చూసుకొని బాగా మేల్కొని పట్ పట్టుకోవాలంటే నేను కింద పండుకుంటా, నా మీద పండుకోండి, ఎక్కడ బాకుండా ఉంటా.
ఆ అరేలా అలా కాదు జీ, మీరు సోఫా సీటు పైన పైన పనుకోండి జీ.
ఆ? నేనా?
నేను నా బిడ్డ కింద సాపా వేసుకొని సాప మీద పనుకుంటున్నామండి.
ఆ. ఆ సోఫా మీద పండుకుంటా, బాగా నిద్ర వచ్చేస్తుంది, పైకి వెళ్ళిపోతా.
ఇంకెట్లా జీ?
ఓ పని చేయండి, మీరిద్దరు కింద పడుకొని మేము మీద పడుకుంటే ఎక్కడ బాకుండా ఉంటాం.
అరేలా అట్లా ఏదే లేదండి.
ఇంకా బా.
అరేలా మీరు సోఫా సెట్ పైన పైన
ఓహో, పైన సోఫా కింద.
పనుకోండి జీ.
ఆహాహా. గేయ్ మంజ భూక్ లగ్తా హై.
క్యా జీ? అరేలా ఇంట్లో కుస్కా చేశాను, పచ్చిమిరకాయలు గొజ్జు పిసుకాను రండి.
పచ్చిమిరపకాయలు గొజ్జా?
అవునండి,
ఏయ్ తపలిష్టా, కుస్కా లెక్క పచ్చిమిరపకాయలు గొజ్జు బాగుంటుంది మరా. ఆ? ఛీ వద్దు, వేరేటి ఏమైనా
వేడి వేడి బిర్యానీ చేశాను, చింతకాయ చట్నీ కూడా చేశానండి.
దాంట్లోకి వాడేం అప్పుడే లటుకులేస్తాన్నాడా? గే చింతకాయ చట్నీ బాగుంటుంది బిర్యానీ లెక్క.
పులుపు పులుపు బేది.
బేది బేదిలు పోతే కొంచెం గే ఓ పని చేయి, ఈ చింతకాయ చట్నీని బిర్యానీ బాగా కలిపేసి వానికి గడ్డానికి దుద్దు, బాగా దుద్దుకొని బాగా నాక్కుంటా ఉంటాడు.
ఇంకా మిగిలితే
ఇంకా మిగిలిగా సేనన్న ఆడ అన్న ఉండి ఇటాకొచ్చి కూర్చున్నాడు, అయిపోక మూతికి దుద్దు.
ఇంకా మిగిలితే
ఇంకా మిగిలితే టోపీ తీసేసి తలకాయ ఇంత దుద్దే సేనన్నకి.
ములబాగిలకే పోయేది ఎవరండి?
నేనే
ఉప్పు మిరకాయ చింతకాయ తెచ్చేది ఎవరండి?
నేనే
కష్టపడి నూరేది ఎవరండి?
నువ్వు
అంత కష్టపడి నూరి వాళ్ళకే వాళ్ళకి ఎట్లా నాకిస్తాను, నీకు నాకేకుండా
మొత్తం అంతా నేనే నాకల్లా.
నీకే.
ఓ పని చేయి,
క్యాజీ
అర్మానిస్ట్ కొంచెం తినిపించు పాపం.
వద్దు, నీకోసమే నూరిండే నీకే.
సరే కొంచెం మీ లోపల నాకు నచ్చలాగే.
వావ్ జీ.
చలాగే, చలాగే.
అదే జాక్ లూజ్ ఉన్నట్టు నార్మల్.
దర్శనమీయగా రావయ్యా, నీ దర్శనమీయగా రావయ్యా. పాపుల పాలిట పరమదయానా, పాపుల పాలిట పరమదయానా, దీనుని బ్రోచే దీనరక్షక, దీనుని బ్రోచే దీనరక్షక, దాసుడలోని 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 దీన్ని మొరవిని దీవించవయ్యా, దీన్ని మొరవిని దీవించవయ్యా. గురుదేవా శ్రీ గురుదేవా దర్శనమీయగా రావయ్యా, నీ దర్శనమీయగా రావయ్యా. తల్లివి నీవే, తండ్రివి నీవే, తల్లివి నీవే, తండ్రివి నీవే, గురుడవు నీవే, దైవము నీవే, గురుడవు నీవే, దైవము నీవే. దాసుడనోని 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 దాసుడనో దీనుని మొరవిని దీవించవయ్యా, దీనుని మొరవిని దీవించవయ్యా.
కాదు, కింద పడిపోయి
గురుదేవా శ్రీ గురుదేవా దర్శనమీయగా రావయ్యా, నీ దర్శనమీయగా రావయ్యా.
ఓహో జీవమా, ఏమిటి గోలా, జగమంత మాయలీలా, జగమంత మాయలీలా. చల్లని గురుబోధ జీవా మెల్లగ వినరాదా, చల్లని గురుబోధ మెల్లగ వినరాదా. చిరాకు మానుకోరాదా, చిరాకు మానుకోరాదా, చూడరాదా లోకమంతా, చూడరాదా లోకమంతా, చూడముదా జీవా ఎందుకీ బాధ, చల్లని గురుబోధ జీవా మెల్లగ వినరాదా. పేరు కోసం ఆకులాడి జీవా ఎట్టవవుతావా? పేరు కోసం నాకు రానే ఎట్టనవుతావా జీవా, ఎట్టవవుతావా? పేరు జగతిలో పెద్దలెవరు, పేరు జగతిలో పెద్దలెవరు, పెట్టుకున్నా జీవా బ్రతుకు ఇక సున్నా. చల్లని గురుబోధ జీవా మెల్లగా వినరాదా, చల్ల చల్లని గురుబోధ జీవా మెల్లగా వినరాదా. దేవుడెరుగని జీవులల్ని, దేవుడెరుగని జీవులల్ని ధ్వంసమే కాదా మాయా హింసయమ బాధ. దేవుడెరుగని జీవులల్ని, దేవుడెరుగని జీవులల్ని ధ్వంసమే కాదా మాయా హింసయమ బాధ. చల్లని గురుబోధ జీవా మెల్లగా వినరాదా, చల్లని గురుబోధ జీవా మెల్లగా వినరాదా. ఆ భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి.
ఇదిగో తాతయ్య, ఈ భిక్షము గైకును.
మనోవాంఛ ఫల సిద్ధిరస్తు నాయన.
తాతయ్య, తమది ఏ ఊరు తాతయ్య?
బాబు, దేశ సంచారణమైన మా పోటీ సాధువులకు ఒక్క ఊరును ఉంటుందా? ఎక్కడ ఉంటే అదే మా ఊరు బాబు.
అయితే తాతయ్య, మీరు ఏ చోటు నుండి ఈ చోటుకు విచ్చేయుచున్నారు తెలపండి తాతయ్య.
బాబు, నిజము చెప్పాలంటే ఆ ఊరు చాలా దూరంలో ఉందిలే నాయన. అయినా పసిబిడ్డము, నీకెందుకు ఆ ఊరి పేరు?
పోనిమ్ము తాతయ్య, ఈ చోటు నుండి మరి ఏ చోటుకు వెళుతున్నారు అది అయినా తెలపండి తాతయ్య.
ఆహా, పిట్ట కొంచెమైనా కోత ఘనముగా ఉన్నది. సరే చెప్తానే వినుము నాయన. ఇసొక సమయములో ఉన్న కందిమల్లయ్య పల్లెలో దైవాంశ సంభూతులైన శ్రీ శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు ఉన్నారని విని వారిని దర్శించుటకై వెళ్ళుచున్నాను నాయన.
ఆహా, అయితే తాతయ్య, నేను కూడా మీ వెంట వచ్చుటకు అనుమతివ్వండి తాతయ్య. అట్టి దైవాంత సంభూతులు ఏ చోటునున్నారో అని నా మనమ్మను చింతించుచుంటిని. అట్టి మహనీయుల వార్త వినిపించి నా జన్మ తరింప చేసుకున్నట్టుకు మార్గదర్శకులైతే మీ మేలు ఎన్నటికీ మరో జాలను తాతయ్య, మరో జాలను.
ఆహా, ఈ బాలుడు సామాన్య బాలుడు కాదు. ఇట్టి బాల్యదశలోనే ఇంతటి వినయ విధేయతలతో కూడిన భక్తి జ్ఞాన వైరాగ్యములు అలబడినవి. ఇట్టి సుగుణాత్ముని ఏమని పరవడి నా వెంట కొని పోతినా ఇతని తల్లిదండ్రులు కనుగొన్న చావు మోదెదరు. ఇతను తప్పించుకుని వెళ్ళిపోటే మంచిది.
తాతయ్య గారేమిటో సందేహిస్తున్నట్లున్నారే. తాతయ్య, తమకేమీ భయము వలదు. దయచేసి నన్ను మీ వెంట తీసుకువెళ్ళండి తాతయ్య.
బాలక, నీవింకా పసిబిడ్డవు. కొన్ని దినములు తడువు చేయి. నీ తల్లిదండ్రులు సేవ చేయుచు వాళ్ళ ఆశీర్వాదములంది పెద్దల సన్నిధికి వెళ్ళటం మంచిది. కావున ప్రస్తుతం నీ తలంపు లాపుకొని సమయమునకై వేచుండు నాయన.
తాతయ్య, నన్ను అపార్థము చేసుకునక దయచేసి నన్ను మీ వెంట తీసుకువెళ్ళండి తాతయ్య.
ఆహా, ఈ బాలుడు తన పట్టుడోకున్నాడు. ఇతను తప్పించుకొని వెళ్ళిపోవటకు ఏదైనా ఒక బొంకు బొంకకు తప్పదు. బాబు, నేను ఈ రాత్రి అక్కడ కనిపించే రామాలయం నిద్రించి తెల్లవారుగా లేచిపోయింది నాయన.
తాతయ్య, అలాగనే తాతయ్య. మహాప్రసాదము తాతయ్య.
వస్తాను బాబు.
అలాగనే తాతయ్య.